యేసేనాశ్రయము, యేసేనాధారము, యేసేనాశ్రయము, యేసేనాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.
Praise the Lord. ఏసే మనకు ఆశ్రయం అనే టీవీ ప్రోగ్రాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. మన వాక్యాన్ని ధ్యానించుకునే ముందు ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడైన దేవ, పరిశుద్ధాత్మ దేవ, యేసయ్యా నీకే కోట్లాది కృతజ్ఞతలు. తండ్రి, నీ చిత్తంలో ప్రభా, నీ యొక్క కృపలో మమ్మల్ని నిలిపిన విధానాన్ని బట్టి నీకు వందనాలు. ప్రభా, ఈ యొక్క వాక్య భాగంలో వెళ్తూ ఉండగా తండ్రి యేసయ్య, ప్రతి ఒక్కరితో నీవే మాట్లాడండి. పరిశుద్ధాత్మ దేవ, నీ యొక్క ఆత్మ కార్యాన్ని జరిగించే తండ్రి యేసయ్య, నీలో మేము అంటగట్టబడే జీవితాలు జీవించడానికి మాకు సహాయం దయచేయండి. నువ్వే తోడైండి నడిపించండి. నీ కృపా కాపుదల దయచేసి మమ్మల్ని నడిపించగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు వాక్య ధ్యానము లూకా సువార్త 15వ అధ్యాయము 28వ వచనం. లూకా సువార్త 15వ అధ్యాయము 28వ వచనం. అయితే అతడు కోపపడి లోపలికి వెళ్ళనొలకపోయెను గనుక అతని తండ్రి వెలుపలికి వచ్చి లోపలికి రమ్మని బతిమాలుకొనెను. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే లూకా సువార్త 15వ అధ్యాయం అనగానే మనకు గుర్తొస్తుంది తప్పిపోయిన చిన్న కుమారుని యొక్క ఉపమానం మనకు గుర్తు వస్తుంది. కానీ ఈరోజు మనం ధ్యానించుకునేది తప్పిపోయిన చిన్న కుమారుడి యొక్క ఉపమానం కాదు, కానీ పెద్ద కుమారుడి యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంది, పెద్ద కుమారుడు తండ్రితోనే ఉండి ఎటువంటి విధంగా ప్రవర్తించాడు, ఆ తండ్రితో సహవాసం ఎటువంటి సహవాసం కలిగి ఉన్నాడో మనం ఈరోజు గమనిద్దాం. లూకా సువార్త 15వ అధ్యాయము 12వ వచనం నుండి 24వ వచనం వరకు తప్పిపోయిన చిన్న కుమారుని యొక్క గురించి చెప్పబడింది. కానీ లూకా సువార్త 15వ అధ్యాయం 25వ వచనం నుండి 32వ వచనం వరకు పెద్ద కుమారుని యొక్క ప్రస్తావన అక్కడ కనిపిస్తూ ఉంది. అక్కడ చిన్న కుమారుడు ఇంటికి తిరిగి వచ్చినప్పుడు యొక్క పెద్ద కుమారుడు యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉందో మనం ఈరోజు గమనిద్దాం. దేవుడు ఏ విషయంలో సంతోషిస్తారో నీకు తెలుసా? మనం ఎన్నో విషయాల్లో సంతోషిస్తూ ఉంటాం.
మన జాబ్ని బట్టి సంతోషిస్తాము, మన యొక్క ఆర్థిక స్థితిని బట్టి మనం సంతోషిస్తాము, మన యొక్క ఎడ్యుకేషన్ బట్టి మనం సంతోషిస్తాము. కానీ మన దేవుడు జీవితాలు చూసి మనల్ని సంతోషిస్తున్నాడా లేదా, మన యొక్క జీవితాల ద్వారా సంతోషిస్తున్నాడా లేదా? అక్కడ పెద్ద కుమారుడు తండ్రితోనే ఉన్నాడు, తండ్రితోనే పెద్ద కుమారుడు ఉన్నాడు. చిన్న కుమారుడు కొన్ని రోజులు తండ్రిని విడిచి బయటకు వెళ్ళినా కూడా, పెద్ద కుమారుడు తండ్రితోనే ఉన్నా కూడా, కానీ తండ్రి యొక్క సంతోషంలో తనకి పాలు పొందలేవు. తండ్రి యొక్క మనసుకు చాలా దూరంగా జీవిస్తూ ఉన్నాడు. తండ్రి అక్కడ చిన్న కుమారుడు వచ్చాడు అని ఎంతో సంతోషిస్తూ ఉంటుంటే, పెద్ద కుమారుడు మాత్రం కోపపడి బయట కూర్చొని తన ఇంటికి కూడా లోపలికి కూడా రాని స్థితిని మనం అక్కడ గమనిస్తూ ఉన్నాం. తండ్రితో ఉన్న కుమారుడు తన తండ్రి సంతోషిస్తుంటే ఎందుకు సంతోషించలేకపోయాడు? ఈరోజు మనం నేర్చుకుందాము మూడు విషయాలు ఏ విధంగా దేవుడు మన యొక్క జీవితాల ద్వారా సంతోషిస్తాడో ఈరోజు మనం నేర్చుకుందాం. మొదటి పాయింట్ ఏంటి అంటే, దేవుడు చెప్పినట్టు మనం చేయాలి, కానీ మనం చెప్పినట్లు దేవుడు చేయడు. దేవుడికి మనం డైరెక్షన్స్ ఇవ్వకూడదు, కానీ ఆయన డైరెక్షన్లో మనం నడవాలి. చూడండి, పెద్ద కుమారుడు పని నుంచి ఇంటికి వచ్చిన తర్వాత తనకి ఆ ఇంట్లో జరిగే ఒక సెలబ్రేషన్, ఒక సంతోషకరమైన విషయాన్ని చూసి ఆ దాసులను పిలిచి ఏం జరుగుతుంది అని అడిగినప్పుడు ఆ యొక్క దాసులు వచ్చి చెప్తారు. ఒక 25వ అధ్యాయంలో మనం చూసినట్లయితే, పెద్ద కుమారుడు పొలంలో నుండి వాడు వచ్చుట ఇంటి దగ్గరకు రాగా వాయిద్యము నాట్యము జరుగుట విని అక్కడ దాసులను పిలిచి ఏం జరిగింది అని చెప్పినప్పుడు ఆ దాసులు, నీ యొక్క తమ్ముడు క్షేమంగా వచ్చాడు కాబట్టి నీ తండ్రి కొవ్విన దూడను వధిస్తున్నాడు, సంతోషంగా మేమందరం ఉన్నామని చెప్పినప్పుడు ఆ యొక్క విషయము ఆ యొక్క పెద్ద కుమారుడికి నచ్చలేదు. చిన్న కుమారుడిని ఎంతగానో ప్రేమించి తండ్రి ఆ యొక్క చిన్న కుమారుడు తన యొక్క ఆస్తిని వ్యర్థపరిచినా కూడా తండ్రి ఇలా చేశాడేంటి, ఎందుకంటే తండ్రి చేస్తున్న విధానము తనకి నచ్చల. ఎందుకు అంటే నేను అనుకున్నది జరగలేదు, నేను ఏమనుకున్నానో అది జరగకుండా కోపంతో కూడి ఆ యొక్క ఇంటి ముందరే కూర్చొని ఉన్నాడు. మనం అనుకుంటాం ఏంటి మనకు అనుకున్నది ఏది జరగట్లేదు అని కోపపడిపోయి మనకు బాధగా అనిపిస్తుంది. కానీ రోమాపత్రిక 8వ అధ్యాయం 28వ వచనం చూసినట్లయితే, దేవుణ్ణి ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూరి జరుగుతుందని ఎరుగుదము. మనం ఆయన్ను ప్రేమిస్తున్నాం కాబట్టి మనకి సమస్తము సమకూరి జరుగుతుందని నమ్మిన ఎడల మనము దేవుని ప్రణాళికలు గొప్ప ప్రణాళిక మనం నెరవేర్చిన వారు అవుతాం. ఒకసారి యోహాను సువార్త 4వ అధ్యాయము 47వ వచనం చూసినట్లయితే, కపెర్నహూములో యేసయ్య యేసుక్రీస్తు వచ్చారని ఒక ప్రధాని తెలుసుకొని ఆ యొక్క కుమారుడు రోగి అయి ఉన్నాడని చెప్పి యేసు యూదయా నుండి గలిలయకు వచ్చెనని అతడు విని అతని యొద్దకు వెళ్ళి తన కుమారుడు చావ సిద్ధమై ఉన్నాడు గనుక ఆయన వచ్చి అతన్ని స్వస్థపరచవలని వేడుకొనెను. 47వ అధ్యాయంలో చూసినట్లయితే యేసయ్య దగ్గరికి ఆ కపెర్నహూములో ఉన్న ఒక ప్రధాని యేసయ్య దగ్గరికి వచ్చి అడుగుతున్నాడు, ప్రభువా నా కుమారుడు చావడానికి సిద్ధంగా ఉన్నాడు, ప్రభువా నువ్వు వచ్చి బ్రతికించవా అని వేడుకుంటున్నాడు. ఒక ప్రధానిగా, ఒక అధికారిగా, ఒక అధికారంలో ఉన్న ఒక వ్యక్తి యేసయ్య దగ్గరకు వచ్చి వేడుకుంటున్నాడు. కానీ యేసయ్య మాత్రం ప్రభువా నువ్వు చావ సిద్ధంగా ఉన్నాడు, రండి ప్రభువా అని ఆయనను వేడుకుంటూ ఉన్నాడు. 49వ వచనంలో మళ్ళీ చూసినట్లయితే అందుకు ప్రధాని, ప్రభువా నా కుమారుడు చావక మునిపే రా ప్రభువా అని మరొకసారి ఒక వేడుకుంటున్నాడు. ఇక్కడ చూసినట్లయితే ఒక ప్రధాని, ఒక అధికారంలో ఉన్న వ్యక్తి ఒక దేవుడికి చెప్తున్నాడు, రండి ప్రభువా రండి, నా యొక్క కుమారుణ్ణి బ్రతికించండి, నా కుమారుడు చావక ముందే రండి ప్రభువా అని చెప్తున్నా కూడా 2 సార్లు యొక్క తండ్రిని, ఆ యొక్క యేసయ్యని వేడుకున్నా కూడా తండ్రి మన యేసయ్య మాత్రము అక్కడికి వెళ్ళడానికి ఆసక్తి చూపలేదు. వెంటనే యేసయ్య తనతో చెప్పిన మాట 50 అధ్యాయంలో చూసినట్లయితే, యేసు నీవు వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని అతనితో చెప్పగా ఆ మనుషుడు యేసు తనతో చెప్పిన మాట నమ్మి వెళ్ళిపోయాడు. అక్కడ వెంటనే 2 సార్లు 47వ అధ్యాయము 49వ అధ్యాయంలో 2 సార్లు యేసయ్యని రిక్వెస్ట్ చేసిన, బతిమాలి కొనిన ఒక ఆర్డర్ లాగా తను అడుగుతున్నాడు. ఒక అధికారిగా ఉండి తను ఒక ఆర్డర్ లాగా కొన్నిసార్లు చావక ముందే రా ప్రభువా, 49వ అధ్యాయం చూసినట్లు ఒక ఆర్డర్ వేస్తున్నాడు, ప్రభువా నా కుమారుడి కోసం చావక ముందే రా ప్రభువా అని ఆర్డర్లాగా అడుగుతున్న ఒక తన అధికారం నేను చూపించినా కూడా 50 అధ్యాయంలో దేవుడు చెప్తున్నాడు, నీ కుమారుడు బ్రతికే ఉన్నాడు అని అతనితో చెప్పగా వెంటనే అతను నమ్మేసి తిరిగి వెళ్ళిపోయాడు. యేసయ్య ఎందుకు ఆ కుమారుడు చావడానికి సిద్ధంగా ఉన్నా కూడా యేసయ్య ఎందుకు వెళ్ళలేదు? అక్కడ ప్రధాని తన యేసయ్యకి చెప్తున్నాడు, ప్రభువా ఇలా రా, నువ్వు రా, నాతో పాటు రా, మా ఇంటికి రా, స్వస్థపరచు అని 2 సార్లు వేడుకున్నా కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ ప్రధానితో వెళ్ళడానికి ఇష్టపడకుండా నీ కుమారుడు క్షేమంగా ఉన్నాడు, నీ కుమారుడు బతికే ఉన్నాడు అని తనకి చెప్పిన వెంటనే ఆ యొక్క ప్రధాని వెంటనే మరి యొక్క క్వశ్చన్ వేయడానికి, మరి యొక్క ప్రశ్న వేయడానికి సాహసించలేదు కానీ, ప్రయత్నించలేదు కానీ వెంటనే ఆయన ఏమన్నాడంటే నమ్మి అక్కడి నుంచి వెళ్ళిపోవడం మనం చూస్తాం. మనం చూసినప్పుడు ఆ యొక్క ప్రధాని వెళ్ళిపోతూ ఉండగా 52వ వచనంలో ఏ గడియ వాడు బాగుపడనని ఆ యొక్క దాసులను అడిగినప్పుడు నిన్న 1 గంటకు జ్వరము వాడిని విడిచనని అక్కడ దాసులు సమాధానం చూడ. ఈ యొక్క విషయము 53వ వచనంలో మనం చూసినప్పుడు నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని యేసు తనతో చెప్పిన గంట అదే అని తన తండ్రి తెలుసుకున్న గనుక అతడును అతని ఇంటి వారందరూ నమ్మిరి. అక్కడ చూచారా, ఒక అద్భుతమైన విషయం మనం గమనించవచ్చు. 53వ వచనంలో చూసినట్లయితే నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని యేసు తనతో చెప్పిన గంట అదే అని తండ్రి తెలుసుకొనెను గనుక అతడును అతని ఇంటి వారందరూ నమ్మిరి. యేసయ్య యొక్క గొప్ప దైవిక ప్రణాళిక ఇక్కడ మనం చూడవచ్చు. ఏంటి అంటే అక్కడ ఒక ప్రధాని అడుగుతున్నాడు, ప్రభువా నా కుమారుడు చావడానికి సిద్ధంగా ఉన్నాడు, ప్రభువా రా ప్రభువా అని కుమారుని అడుగుతున్నా కూడా, ఆ యొక్క ప్రధాని అడుగుతున్నా కూడా యేసయ్య వెళ్ళకుండా ఏం చేశాడంటే, నీ కుమారుడు బ్రతికే ఉన్నాడు, నీ కుమారుడు బ్రతికే ఉన్నాడు కాబట్టి నువ్వు వెళ్ళు అని చెప్పగానే తను విశ్వసించి వెళ్ళాడు. కాబట్టి 53వ అధ్యాయంలో చూసినప్పుడు ఆ యొక్క అద్భుతం వాళ్ళ ఇంట్లో జరగడం వాళ్ళు చూచినప్పుడు, వాళ్ళు గమనించినప్పుడు వారి ఇంటిలో ఉన్న వారందరూ నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో నమ్మిక ఉంచారు. చూచారా, మనం అడుగుతున్నప్పుడు మనం దేవుడి విషయంలో ఎన్నో అడుగుతున్నాం. యేసయ్య నాకు ఇది ఈ కార్యం చేయి, ఈ కార్యం చేయి, ఈ కార్యం చేయి అని మనం ఎన్నో విషయాలు దేవుణ్ణి అడుగుతున్నప్పుడు అవి జరగనప్పుడు మనం దేవుడి మీద కోపగించుకోకూడదు. మనం దేవుడికి దూరం అయిపోకుండా, దేవుణ్ణి కోపగించకుండా మనం ఒక దైవిక ప్రణాళికలో మనం ఉన్నామని మనం గమనించినట్లయితే, ఒక దైవిక ప్రణాళికలో మనం ఆయన యొక్క ప్రణాళికలో మనం ఉన్నామని మనం గమనించినట్లయితే మనం శారీరకమైన ఆశీర్వాదాలే కాకుండా ఆత్మీయమైన ఆశీర్వాదాలు కూడా మనం పొందుకోగలం. అక్కడ చూడండి, యేసయ్య రావచ్చు, వెంటనే ఒక ప్రధాని కుమారుడు కదా అని ఒక అధికారానికి విలువిచ్చి యేసయ్య వెంటనే ఆ ప్రధానితో వెళ్ళి కుమారుణ్ణి స్వస్థపరచవచ్చు. కానీ యేసయ్య వెళ్లకుండా నీ కుమారుడు స్వస్థపరచాడని చెప్పినప్పుడు ఆ యొక్క ప్రధాని ఎటువంటి ప్రశ్న వేయకుండా నమ్మి వెళ్ళాడు. కాబట్టి అక్కడ స్వస్థతని చూడడం కాకుండా, శారీరకమైన ఆశీర్వాదమే వారు చూడడం కాకుండా, వారి ఇంటిలో వాళ్ళందరూ, వాళ్ళు యేసయ్య వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ నమ్మొచ్చు, ఈయన గొప్ప దేవుడు, ఈయన స్వస్థపరిచే దేవుడు. కానీ ఈయనకి ఆ యేసయ్య వేరే ఒక ప్రాంతంలో ఉండి నీ కుమారుడు బ్రతికి ఉన్నాడు అని చెప్పినప్పుడు ఆయన యొక్క గొప్పతనం, ఆయన యొక్క శక్తి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ తెలిసింది. కాబట్టి వేరే స్థలంలో ఉండి కూడా ఈయన యొక్క అధికారం, ఆయన యొక్క దేవుడి యొక్క అధికారం వాళ్ళు గమనించారు. కాబట్టి ఆయనే దేవుడని నమ్మారు, ఆయనే దేవుడని తెలుసుకున్నారు. కాబట్టి యేసుని ఆ కుటుంబం అంతా, ఇంటి వారంతా నమ్మిక ఉంచారు. మనం ఆయన యొక్క దైవిక ప్రణాళికలో ఉన్నామని మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే మనం దేవునికి ప్రభువా నాకు ఇది చెయ్యి, అది చెయ్యి, ఇలా ఎందుకు జరగట్లేదు, అలా ఎందుకు జరగట్లేదు అని అనకుండా దేవుని నువ్వు నేను హత్తుకొని ఉంటే, ఆయన చెప్పింది ఏ స్థితిలో ఉన్నా నువ్వు చేయగలిగి ఉంటే ఆయన యొక్క దైవిక ప్రణాళికని నువ్వు నేను నెరవేర్చిన వాళ్ళం అవుతాం. అలాగే ఆ యొక్క దైవిక ప్రణాళికలో ఈ యొక్క లోకానుసారమైన శరీరమైన ఆశీర్వాదాలు కాకుండా ఆత్మీయ ఆశీర్వాదాలు కూడా మన ఇంటిలో వాళ్ళ యొక్క రక్షణ కానీ, మన ఇంటిలో వాళ్ళ యొక్క ఆత్మీయ స్థితి కానీ బాగుపడే రీతిలో నువ్వు నేను ఉపయోగపడతామని మనం గుర్తుంచుకోవాలి. దేవుడు ఏ విషయంలో సంతోషిస్తారో మీకు తెలుసా? దానిలో మొదటి పాయింట్ ఏంటి అంటే, మనము దేవుడికి డైరెక్షన్స్ ఇవ్వకూడదు, కానీ ఆయన చెప్పిన డైరెక్షన్లో మనం నడవడానికి సిద్ధంగా ఉండాలి. అలాగే రెండో పాయింట్ ఇక్కడ మనం చూచినట్లయితే ఆ యొక్క తండ్రి వచ్చి కుమారుణ్ణి లోపలికి రమ్మని బతిమాలు కొనుచున్నాడు. అలాగే మన పరమ తండ్రి కూడా మన దగ్గరకు వచ్చి మనల్ని బతిమాలు కొనుచున్నాడు. యెషయా గ్రంథం 65వ అధ్యాయం 2వ వచనం చూచినట్లయితే, మన ఆలోచనలు అనుసరించి చెడు మార్గమును నడుచుకొనుచు లోబడనొల్లని ప్రజల వైపు దినమంతా నా చేతులు చాపుచున్నాను అని దేవుడు చెప్తున్నాడు. తమ ఆలోచన అనుసరించి దేవుడు ఇది చేయలేదు, అది చేయలేదు, ఇది చేయలేదు, అలా లేదు, ఇలా లేదు అని చెప్పి ఆలోచనను అనుసరించి చెడు మార్గంలో నడుచుకొనుచున్న లోబడనొల్లని ప్రజల వైపు దినమంతా మన పరమ తండ్రి చేతులు చాపి మనల్ని బ్రతిమాలు కొంచున్నాడు. ఎప్పుడు నా బిడ్డ నా వైపు వస్తుంది, ఎప్పుడు నా బిడ్డ నా వైపు తిరుగుతుంది, ఎప్పుడు నా బిడ్డ నా స్థితిని గమనిస్తుంది, నా యొక్క శక్తి వైపు నా ఆశ్రయిస్తుంది అని దినమంతా మన పరమ తండ్రి చేతులు చాపి మనల్ని చూస్తూ ఉన్నారు. మనం చూసినట్లయితే యెషయా గ్రంథము 55వ అధ్యాయము 8వ వచనం మనం చూసినట్లయితే, నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు, ఇదే యెహోవాకు. మనం ఎన్నో తలంపులు తలుస్తాం, ఎన్నో ఉంటాం, నాకు ఇలా జరగట్లేదు, దేవుడు నాకు ఇది చేయట్లేదు, అది చేయట్లేదు అని మనం ఎన్నో ఉంటాం. కానీ ఆయన యొక్క తలంపులు మన దృష్టిలో వేరు. ఆయన యొక్క తలంపులు మన ఎలడ ఎంతో గొప్పగా ఉన్నాయి. మన తలంపులంతా ఈ లోక ఆశీర్వాదాల మీద, ఈ లోకంలో ఎంత గొప్పగా మనం ఉండాలి, ఎంత గొప్పగా మనం ఉండాలి అన్నదే మనకు ఉంటుంది. కానీ దేవుడు నిన్ను నన్ను ఒక ఆత్మీయ స్థితిలో కూడా ఒక గొప్పగా నిలబెట్టాలని అటువంటి ఆసక్తి కలిగి మన దేవుడు మనల్ని ఆయన చిత్తానుసారంగా మన జీవితాలను జరిగిస్తూ ఉంటారు. మనం చూసినట్లయితే లూకా సువార్త 2వ అధ్యాయం 36, 37 వచనాలు చూసినట్లయితే, మరియు ఆషేరు గోత్రీయురాలును పెనూయేలు కుమార్తె అయిన అన్నా అను ఒక ప్రవక్తి ఉండెను. ఆమె కన్యత్వం మొదలుకొని 7 ఏండ్లు పెనిమితో సంసారం చేసి బహుకాలము గడిచినదే 84 సంవత్సరములు విధవరాలై ఉండి దేవాలయమును విడవక ఉపవాస ప్రార్థనతో రేయింబగళ్ళు సేవ చేయుచుండెను. తను జీవించడానికి ఎవరి కోసం జీవించాలి? పిల్లల కోసం కాదు, భర్త కోసం కాదు, ఎవరి కోసం కాదు, కానీ దేవుడు చిత్తానుసారంగా దేవుడు ఏం చేసినా నా మంచి కోసమే చేస్తాడు, సమస్తము నాకు సమకూరి జరుగుతుంది అని తను ఎరిగి ఏం చేసిందంటే 84 సంవత్సరాలు రాత్రింబగళ్ళు రేయింబగళ్ళు ఉపవాసంతో అక్కడ యొక్క సన్నిధిలో దేవాలయంలో సేవ చేస్తూ ఉంది. అక్కడ సన్నిధిలో దేవాలయంలో సేవ చేస్తుంది. నీకు అన్న అనే ప్రవక్తకి ఒక నిరీక్షణ అనేది లేదు అండి. ఒక జీవితంలో తనకు ఒక నిరీక్షణ అనేది ఏదీ లేదు. కానీ తను విడువక సేవ చేస్తుంది కాబట్టి కొన్ని సంవత్సరాల తర్వాత, తను సేవ చేస్తూ ఉన్న కొన్ని సంవత్సరాల తర్వాత తనకు గొప్ప భాగ్యం కలిగింది. ఆ లోక రక్షకుణ్ణి కన్నులారా చూసే భాగ్యాన్ని ఆ యొక్క ప్రవక్త అన్నా అనే ప్రవక్త పొందుకుందండి. అలాగే మనము నా జీవితం ఎందుకు దేవుడు బతిమాలు కొంచున్నాడు, నీకు నీలో ఈ యొక్క తలంపుల ద్వారా, ఈ యొక్క ఆలోచనల ద్వారా నువ్వు నిండి ఉండి దేవుడికి దూరంగా ఉంటే దేవుడు ప్రతిరోజు ఆయన చేతులు చాపి మనల్ని బతిమాలుకుంటున్నాడు. నువ్వు నా దగ్గరికి రావాలి, నీ జీవితానికి నేను ఒక గొప్ప ప్రణాళికను నేను కలిగి ఉన్నాను అని దేవుడు దినమంతా మన వైపు చేతులు చాపి అడుగుతున్నాడు. మనము ఒక స్థితిలో మనం వెళ్తూ ఉంటే మన జీవితం ఏంటో అర్థం కాదండి. కానీ అప్పుడు కూడా అర్థం కాని స్థితిలో కూడా నువ్వు నేను దేవుణ్ణి నమ్మగలిగితే ఆయన యొక్క చిత్తం ఏంటో, ఆయన మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో, ఎంత గొప్ప ప్రణాళిక ఆయన మన జీవితంలో కలిగి ఉన్నాడో నీకు నాకు అర్థమవుతుందండి. ఎప్పుడు కూడా దినమంతా ఆ యొక్క తండ్రి కుమారుడి వైపు చూస్తూ లోపలికి రమ్మని బ్రతిమాలు కొంచున్నాడు. కోపపడి అక్కడ కూర్చున్న కుమారుడిని వదిలేయలేదు. కానీ అక్కడ కుమారుడు ఎంతో, తండ్రి చిన్న కుమారుడు వచ్చాడని ఎంతో సంతోషిస్తా ఆ సంతోషంలో మునిగిపోలేదు. కానీ నా యొక్క పెద్ద కుమారుడి కోసం ఆ ఇంటి వెలుపలికి వచ్చి ఆ యొక్క కుమారుడి దగ్గర బతిమాలుకుంటున్నాడు, నువ్వు లోపలికి రా, లోపలికి రా, నా దగ్గరికి రా. మనం ఎంతో కాలంగా దేవుడి సన్నిధిలో ఉంటాం, దేవుడు ఒక క్రైస్తవులుగా పిలువబడతాం, దేవుడి బిడ్డలుగా పిలువబడతాం. కానీ నువ్వు నేను ఆయన యొక్క మనసును దగ్గరగా జీవించగలిగితే మనమే గొప్ప ధన్యులం అవుతామండి. ఆయన యొక్క మనసు ఏ విధంగా ఉంటుంది, దేవుడు ఎటువంటి స్థితిలో నిన్ను నన్ను చూస్తాడు, నిన్ను విడువను ఎడబాయను, నిన్ను ఒక అనాథగా వదలనన్న గొప్ప దేవుడు మనకు అనుకున్న కార్యాన్ని జరిగించినప్పుడు మనం ఆయన నుంచి దూరం అయిపోకుండా దేవుడు ఏదో చిత్తాన్ని దాగి ఉంచాడు, ఏదో ఒక గొప్ప ప్రణాళిక ఆయన మన జీవితంలో నెరవేర్చడానికి ఆయన యొక్క ప్రణాళిక కలిగి ఉన్నాడని నువ్వు నేను ఎప్పుడైతే ఆ యొక్క విశ్వాసాన్ని, ఆ యొక్క నమ్మకాన్ని కలిగి ఉంటామో అప్పుడు మనం ఈ లోకంలో మనం ఒక ఆయన యొక్క ఆశీర్వాదాన్ని పొందుకొని ఆయన బిడ్డలుగా మనం పిలువబడతామండి. అలాగే మూడో పాయింట్ చూచినట్లయితే మనము జ్ఞానము కలిగి ఉండాలి. మనము జ్ఞానం కలిగి ఉండాలి. ఆ యొక్క పెద్ద కుమారుడు తండ్రి బయటకు వచ్చి మాట్లాడుతున్నప్పుడు పెద్ద కుమారుడు ఈ విధంగా అంటున్నాడు. లూకా సువార్త 15వ అధ్యాయం 30-31 వచనాలు చూసినట్లయితే, నీ ఆస్తిని వేశ్యలతో తినేసిన ఈ కుమారుడు రాగానే నువ్వు తన కోసము క్రొవ్విన దూడను వధించితివా అని చెప్పాను. ఆ యొక్క ఆస్తినంతా పాడు చేసిన కుమారుడు రాగానే ఆయన కోసం నువ్వు సెలబ్రేషన్ చేస్తున్నావా, ఆయన కోసం ఒక పండగలాగా చేస్తున్నావా ఇంటినంతని అని అన్నాడు. కానీ ఆ కుమారుడు ఒక విషయాన్ని మర్చిపోయాడు. ఆ యొక్క విషయాన్ని ఆ యొక్క తండ్రి జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకతడు, కుమారుడా, నీవెప్పుడు నాతో కూడా ఉన్నావు కదా, నావన్నీ నీవే కదా, ఈ ఆస్తంతా నేను ఇప్పుడు కలిగి ఉన్న ఆస్తంతా నీదే కదా, మనము సంతోషపడి ఆనందించుట యుక్తమే. ఈ తమ్ముడు చనిపోయి తిరిగి బ్రతికను, చనిపోయి దొరికనని అతను చెప్తున్నాడు. ఆ పెద్ద కుమారుడు ఆ కోపంలో, ఆ యొక్క బాధలో ఆ యొక్క జ్ఞానాన్ని కోల్పోయాడండి. ఏ విధంగా కోల్పోయాడంటే, దగ్గర నేను ఎప్పుడూ ఉన్నాను కదా, తండ్రి దగ్గర ఉన్నవన్నీ నావే కదా అన్న విషయాన్ని ఆ యొక్క పెద్ద కుమారుడు ఆ యొక్క విషయాన్ని, ఆ యొక్క జ్ఞానాన్ని కోల్పోయాడు. సామెతల గ్రంథము 3:13 వచనం చూసినట్లయితే, జ్ఞానము సంపాదించువాడు ధన్యుడు, వివేచన కలిగిన నరుడు ధన్యుడు. ఎలా అంటే మన యొక్క జ్ఞానం ఏం చేస్తుందో అంటే ఒక వచనాన్ని నేను చదువుతానండి. Wisdom reveals the great mystery of life that living for yourself and your own interest does not satisfy, while living wholly for God and in obedience and to his word bring joy, peace and life in abundance. అంటే మనము మన కోసము మరియు మన సొంత ప్రయోజనాల కోసము బ్రతకడం సంతోషకరం కాదు, కానీ దేవుడి యొక్క వాక్యానుసారంగా దేవుడికి లోబడి నువ్వు నేను బతికినట్లయితే, నువ్వు నేను ఆ యొక్క విధంగా మన యొక్క జీవితాలు కొనసాగిస్తూ ఉంటున్నట్లయితే అప్పుడు మన సమృద్ధికరమైన జీవితాన్ని, మన జీవితంలో సమాధానాన్ని, సంతోషాన్ని పొందుకోగలము అని అటువంటి జ్ఞానాన్ని నువ్వు నేను కలిగి ఉంటే మనం ఎప్పుడు ఏ స్థితి వచ్చినా కూడా ఇటువంటి గొప్ప దేవుడికి నువ్వు నేను దూరం అయిపోవండి. ఎలా అయితే ఒక పెద్ద కుమారుడు ఆ ఇంటి లోపలికి రాకుండా బయట ఉండి ఉంటున్నాడో, నువ్వు నేను కూడా దేవుడికి దూరం అయిపోయి ఈ లోకంలో నువ్వు నేను బ్రతకము. ఆయన యొక్క మనసును, ఆయన ఏ విషయంలో మన జీవితాల్లో సంతోషిస్తాడు, ఏ విషయంలో మన జీవితాలు మనం సంతోషించే విషయాలు కాదు, కానీ దేవుడికి సంతోషం కలిగించే విషయాలు మూడు ఉన్నాయని మనం నేర్చుకున్నాం. మొదటిగా ఆయన చెప్పే మనం దేవుడికి డైరెక్షన్స్ ఇవ్వకూడదు, కానీ ఆయన చిత్తానికి లోబడి ఆయన ఏ విధంగా మన జీవితాన్ని ద్వారా ఆశీర్వదింపాలనుకుంటున్నాడో ఆయన చిత్తం ఏంటో మనం తెలిగి నేర్చుకున్నప్పుడు ఎలా అయితే ప్రధాని ఇంటి కుమారులందరూ రక్షణలోనికి నడిపింపబడ్డారో ఆ విధంగా మన కుటుంబం కూడా ఈ లోకానికి దేవుడు బిడ్డలుగా సాక్ష్యం వస్తుందండి. అలాగే మనం దూరం అయిపోయిన మన స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని దేవుడు బ్రతిమాలుకుంటున్నాడండి. ఏ విధంగా బ్రతిమాలుకుంటున్నాడంటే, మీ అందరూ నా దగ్గరకు రండి, మీ ఆలోచనలతో నాకు లోబడనొలక మీ ఆలోచనతో కలిగి ఉన్న మీరు ప్రతి ఒక్కరు నా వైపు చూడండి, దినమంతా మీకోసం నేను చేయి చాచి పిలుస్తున్నాను అని దీనాతి దీనంగా దేవుడు మనల్ని బ్రతిమాలుకుంటున్నాడు. మన యొక్క ఆలోచనలు కాదు, కానీ మనకి ఏ స్థితి ఎదురైనా ఆయన యొక్క చిత్తంలో మనం ఉన్నాము, సమస్తము మనకి సమకూడి జరుగుతుందని నువ్వు నేను పూర్ణ హృదయంతో నువ్వు నేను ఆయన వైపు చూచి, నన్ను దేవుడు వదిలివేయడు, దేవుడు మనల్ని ఆయన యొక్క ప్రణాళికను మన ద్వారా నెరవేర్చగలడని. అలాగే మనం జ్ఞానం కలిగి ఉండాలి. ఎటువంటి స్థితిలో దేవుడు సంతోషిస్తాడు? సామెతలు 3వ అధ్యాయం 13వ వచనం చెప్తున్న ప్రకారం జ్ఞానం సంపాదించిన వాడు ధన్యుడు. అటువంటి జ్ఞానం అనగా దేవుడు మాత్రమే వాళ్ళకు ఇవ్వగలడండి. దేవుడి యొక్క వాక్యానికి నేను లోబడి జీవించినట్లయితే ఆ పరిపూర్ణమైన సంతోషాన్ని, పరిపూర్ణమైన ఆనందాన్ని, పరిపూర్ణమైన జీవితాన్ని నేను ఈ లోకంలో జీవించగలను అని అటువంటి ఆనందాన్ని నువ్వు నేను, జ్ఞానాన్ని నువ్వు నేను పొందుకోగలిగితే దేవుడు ఈ మూడు విషయాల్లో దేవుడు మనల్ని బట్టి ఎంతో సంతోషిస్తాడండి. ఆ చిన్న కుమారుడు తప్పిపోయి తిరిగి వచ్చాడని దేవుడు సంతోషిస్తున్నాడు, కానీ పెద్ద కుమారుడు తండ్రికి దగ్గరగా ఉండి కొన్ని రోజుల నుంచి తండ్రిని గమనిస్తూ కూడా ఆయన యొక్క మనసుకు దూరంగా ఉన్నాడండి. నువ్వు నేను మన పరమ తండ్రికి అటువంటి స్థితిలో ఉండకూడదండి. మనం ఎన్నో సంవత్సరాల నుండి ఒక క్రైస్తవుడిగా నువ్వు నేను ఉంటున్నాం. కానీ మన యొక్క పరమ తండ్రి ఏ విషయాల్లో నీకు నాకు నువ్వు నేను ఏ విషయాల్లో సంతోషిస్తాడో ఆయన యొక్క మనసును ఎరిగి ఆయన చిత్తాన్ని నెరవేర్చే బిడ్డలుగా నువ్వు నేను ఉండగలిగితే మనం ఈ లోకంలో ధన్యులుగా ఉంటామండి. ఆయన చిత్తాన్ని ఎరిగి ఆయన యొక్క సన్నిధి, ఆయన యొక్క మనసును ఎరిగి నువ్వు నేను ఉండగలిగితే మనం ఈ లోకంలో ఒక ధన్యమైన జీవితాన్ని ఆయన దృష్టిలో ఒక ధన్యులుగా నువ్వు నేను ఉండగలుగుతామండి. అర్థమైంది కదండి? దేవుడు మన దేవుడు ఏ విషయాలు సంతోషిస్తాడంటే దేవుడికి మనం ఇట్లా చేయి అలా చేయని చెప్పకుండా యేసయ్యా నీ చిత్తానుసారంగా నేను జరిగిస్తాను అని చెప్పినప్పుడు దేవుడు మనల్ని సంతోషిస్తాడండి. అలాగే ఈ లోకంలో మనం జ్ఞానం కలిగి ఆయన యొక్క జ్ఞానం కలిగి ఈ లోకంలో మనం నడుచుకుంటూ ఉంటే దేవుడు మన యొక్క గొప్ప దేవుడు, మన ఎడల ఎంతో సంతోషించగలిగిన గొప్ప దేవుడు అయి ఉన్నాడండి. అర్థమైంది కదా అండి? ఇటువంటి గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్న మనం ఎటువంటి స్థితి వచ్చినా మనం దూరం అయిపోక ఆయన్ని సంతోషపెట్టే బిడ్డలుగా, ఆయన చిత్తాన్ని నెరవేర్చే బిడ్డలుగా ఉండగలిగితే ఈ లోకంలో మన వంటి గొప్ప ధన్యులు ఈ లోకంలో ఎవరు లేరండి. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడైన దేవ, పరిశుద్ధాత్మ దేవ, యేసయ్యా నీకే కోట్లాది కృతజ్ఞతలు. ఆశ్చర్యకరుడా ప్రభా, నువ్వు ఏ విషయంలో సంతోషిస్తావో నువ్వు మాతో ఈరోజు మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. మా జీవితంలో ఇది జరగలేదు, అది జరగలేదు, ఇలా చేయి అలా చేయి అని చెప్పకుండా నువ్వు ఏ విధంగా నా యొక్క జీవితాన్ని నడిపిస్తున్నావో ఆ విధంగా మేము వెళ్ళి ప్రభా నీ యొక్క చిత్తాన్ని, నీ యొక్క దైవిక ప్రణాళికని మేము నీ దైవిక ప్రణాళిక నెరవేర్చే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి తండ్రి. అటువంటి ఆత్మీయ స్థితి ప్రతి ఒక్కరికి దయచేయి ప్రభా. పరిశుద్ధాత్మదేవ యేసయ్య, ఆ యొక్క కార్యము జరగకపోయినప్పుడు ప్రభా నీకు దూరమైపోయిన ప్రజల వైపు నువ్వు చేతులెత్తి మమ్మల్ని పిలుస్తున్నావు యేసయ్య. ప్రభా నీ వైపు చూసే కృపను భాగ్యాన్ని అనుగ్రహించండి తండ్రి. ఎలా అయితే ఒక యొక్క స్త్రీ అన్న అనే స్త్రీ ప్రభా ఎటువంటి నిరీక్షణ లేకపోయినా రాత్రి పగళ్ళు 84 సంవత్సరాలు నీ సన్నిధిలో ఉండి సేవించినప్పుడు నిన్ను చూసే భాగ్యాన్ని, గొప్ప భాగ్యాన్ని తనకు ఎలా కలుగు చేశావో పరిశుద్ధాత్మదేవ ప్రభ మాకు ఎటువంటి స్థితి వచ్చినా తండ్రి యేసయ్య నీ వైపు చూస్తూ నిన్ను ఆనందపరిచే బిడ్డలుగా, నిన్ను ఎక్కువగా ప్రేమించే బిడ్డలుగా ఉండే భాగ్యాన్ని మాకు కలుగచేయండి తండ్రి. ప్రభా మాకు జ్ఞానాన్ని అనుగ్రహిస్తూ మేము జ్ఞానము కలిగి ఉండాలని చెప్పావు యేసయ్య. నీ యొక్క జ్ఞానాన్ని ఈ లోకంలో మేము కలిగి ఉండి నీ యొక్క వాక్యానుసారంగా మా జీవితాలు జీవించడానికి అటువంటి జ్ఞానం కలిగి ఉన్నప్పుడే ఈ లోకంలో సంతోషము, సమాధానము, సమృద్ధికరమైన జీవితం మేము జీవించగలమని మేము జ్ఞానము కలిగి జీవించడానికి నీకు దూరం అయిపోకుండా, నీకు దూరం అయిపోయి మేము ఏమి సాధించలేని విషయాన్ని మేము అనునిత్యము జ్ఞాపకం చేసుకొని నీకు దగ్గరగా, నీ యొక్క మనసుకు దగ్గరగా జీవించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించి నువ్వే మాకు సహాయంను దయచేసి నీ కృపలో ప్రభా నీతో అంటగట్టబడే జీవితాలు మాకు దయచేయగలరని పరిశుద్ధాత్మదేవ నువ్వే సహాయం దయచేసి నడిపించగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున మీకు వందనాలు. మీకు ఈ యొక్క కార్యక్రమాన్ని మరలా మరలా చూడాలనిపిస్తే యూట్యూబ్ ఛానల్లో Deepthi for JESUS అనే యొక్క యూట్యూబ్ ఛానల్లో మీరు చూడవచ్చు. అలా అదేవిధంగా మీకు ఎంతోమందికి ఈ యొక్క కార్యక్రమాన్ని చూపించాలనుకున్న మీ యొక్క ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ ఆ యొక్క యూట్యూబ్ ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక్క విషయం మర్చిపోవద్దు, ఎల్లప్పుడూ దేవుడు మనతోనే ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.
యేసేనాశ్రయము, యేసేనాధారము, యేసేనాశ్రయము, యేసేనాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.